సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి వారికి రెండు గ్రహాలే యోగిస్తున్నాయమ్మా. అష్టమంలో శుక్రుడు, తృతీయంలో చంద్రుడు. మిశ్రమ కాలం కొనసాగుతుంది. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. రుణ సమస్యలు ఎదురుకాకుండా మొహమాటం లేకుండా ధనాన్ని జాగ్రత్తగా వినియోగించుకోవాలి. ఎవరికైనా ధనం ఇస్తే తిరిగి రాదు. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. ఆస్తి తగాదాలు రాకుండా చూసుకోవాలి. కొన్ని సందర్భాల్లో మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది. వీలైనంత మౌనంగా ఉండండి. అపార్థాలకు అవకాశం లేకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్య కార్యక్రమాల్లో ఏకాగ్రతతో పనిచేయండి. పనులు మొదలుపెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాయిదాలు వేయకుండా పనులు పూర్తి చేయండి. కలహాలకు అవకాశం కల్పించకుండా ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగించండి. మనోబలం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత అధైర్యపడకుండా ధైర్యంగా ముందుకు సాగండి. నిర్ణయాలు తీసుకోబోయే ముందే కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరిగా తీసుకోండి. ఆవేశం లేకుండా శాంతంగా సంభాషణలు చేయాలి. అప్పుడే విజయం లభిస్తుంది. ఉద్యోగంలో జాగ్రత్తలు అవసరం. అలసట చెందకుండా పనిచేయాలి. వ్యాపారంలో తెలివిగా వ్యవహరించాలి. సమయస్ఫూర్తిని ప్రదర్శించాలి. బుద్ధి బలంతో నూతన ప్రయత్నాలు ఏవీ చేయకుండా ఉన్నదాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తే వ్యాపారంలో మంచి జరుగుతుంది. ఆధ్యాత్మిక శక్తిని పెంచుకునే ప్రయత్నం చేయండి.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
నవగ్రహ శ్లోకాలు చాలా వరకు సహకరిస్తాయి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహ దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.